నీ జీవితంలో, నా జీవితంలో, నీ వ్యాపారంలో, నీ ఉద్యోగం లేదా నీ పరిస్థితిలో తిరిగి పునరుద్ధానము మన జీవితంలో తిరిగి ప్రారంభించబడుతుంది. ఈరోజు ప్రభు అంటున్నాడు, నమ్ము అంతే, నమ్ము. ఇంకా అంత అయిపోయింది, ఇంకా నాకేం లేదు అనేది కాకుండా నువ్వు నమ్ము చాలు, నేను చేస్తాను. నువ్వు చెప్పచ్చు, నా పరిస్థితికి అదంతా చాలా పెద్ద స్టోరీ బ్రదర్, ఎవరికైనా జరగచ్చు, మనకు జరగదు. మనకున్న ప్రాబ్లం ఏమిటంటే ఎవరికైనా జరుగుతా జరుగుతాయండి, కానీ నాకు మాత్రం జరగదు. ప్రభు అంటున్నాడు, నేను నీకే చేస్తాను. ఆ ఓడిపోయిన పేతురుతోనే నేను చెప్పాను, అదే పేతురును వాడుకొని ప్రపంచ సంఘ స్థాపకుడుగా మార్చివేశాను. సోదరుడ సహోదరి, ప్రభు సమర్పించుకుందామా? ఆయన తన జీవంతో నింపుతాడు, పునరుద్ధాన శక్తితో నింపుతాడు, తన పరిశుద్ధాత్మ శక్తితో నింపుతాడు. మన వల్ల ఏది కాదో, ఏమి చేయలేమో, ఏదైతే అవ్వదనుకొని వదిలివేసి నిరాశ నిస్పృహలో సేవచచ్చి పడి ఉన్నామో, ప్రభు అంటున్నాడు, లే, తిరిగి ప్రారంభించు, నేను నిన్ను బలపరుస్తాను, ఘనకార్యాలు చేయిస్తాను.